ప్రజాపాలన అందిస్తున్న సీఎం చంద్రబాబును వైకాపా అధినేత జగన్ అడ్డుకోవాలని చూడడం దారుణమని మాజీ మంత్రి వీరభద్రరావు అన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు కాకుండా ఉండేందుకు కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. ఐదేళ్లుగా అరాచకాలు చేసిన జగన్ ఇప్పుడైనా ప్రజాపాలనకు మద్దతు ఇవ్వాలని వీరభద్రరావు అన్నారు.
మనం అధికారంలో లేకపోయినా దౌర్జన్యం చేసి ప్రజల ఆస్తుల్ని మళ్ళీ మనం కబ్జా చేద్దాము అనేటువంటి అభిప్రాయంతో చట్టం తాలూకు రద్దుని వ్యతిరేకించాల్సిందిగా శాసనమండలి సభ్యులకు నిన్న హితోపదేశం చేయడం చూస్తే ఆయనలో ఏ ఏ విధమైనటువంటి మార్పు కూడా రాలేదు, రాబోదు. ఎవరైనా ఓడిపోయినటువంటి వారు తాను ఎందుకు ఓడిపోయారు, తనని ఎందుకు ప్రజలు ఓడించారు అన్నది సమీక్ష చేసుకుంటారు. ఆ సమీక్ష అతను చేసుకోదలుచుకోలేదు. ఇంకా అహంకారంతో తనను ఓడించినటువంటి రాష్ట్ర ప్రజలపై కక్ష సాధింపు చర్యలు ఓటమి పొందిన తర్వాత కూడా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. పైగా అందరికీ చెప్తాడు, ఈవేళ ప్రతిపక్ష హోదా నాకు ఇవ్వకపోవచ్చు అంటున్నాడు. చదువు రానటువంటి వాడు కూడా ఆ మాట అనడు. ఈవేళ అతను పది సీట్లు వచ్చి ప్రతిపక్ష హోదా ఆశిస్తున్నాడంటే ఎంత మూర్ఖత్వమో మనకు అర్థమవుతుంది. ఈవేళ తన మీద ఉన్నటువంటి వ్యతిరేకతను కప్పిపుచ్చుకోవడానికి ఏదో జరిగిపోయింది, ఏదో మోసం జరిగిపోయిందని మరి చెప్పడం అనేటువంటిది, అలాగే ప్రజలను తప్పుతో పట్టించడం అనేటువంటిది సరైనటువంటి విధానం కాదు. ఆయన మనిషి మారాల్సినటువంటి అవసరం ఉంది. మారి ప్రభుత్వం చేసే పనులన్నిటికీ కూడా ఆయన సమర్థించకపోయినా దాన్ని వ్యతిరేకించేటువంటి విధానానికి స్వస్తి పలకాలి.